ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల చేరిపోయారు. వైఎస్ఆర్టీపీని విలీనం చేసేశారు. తెలంగాణలో పెట్టిన పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఎంట్రీ కాబోతున్నారని గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం నిజమైంది. కాకపోతే ఆమె జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా ఇప్పుడు రాజకీయాలు చేస్తారా, లేదంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డగా రాజకీయాలు చేస్తారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా రాజకీయాలు చేస్తారా? ఈ మూడింటికి చాలా పెద్ద తేడానే ఉంది. కాకపోతే కాంగ్రెస్ పార్టీని బతికించడానికో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికో ఆమె రాజకీయాల్లో గనక వస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఖచ్చితంగా వైసీపీకి థ్రెట్ క్రియేట్ చేస్తారు అనేది లేదు. దీని వెనక పెద్ద వ్యూహం ఉంది, కథ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే నడిపిస్తున్నారంటే సీన్ రివర్స్ అవుద్ది. అది మొత్తం ఒక కాంగ్రెస్కే కాదు, ప్రతిపక్షాల అన్నింటికీ కూడా ఒక ఊహించని షాక్ అవుతుంది. కాకపోతే ఆమె చేరడంతో మాట్లాడిన మాటలు, కాంగ్రెస్ పార్టీని ఒక అతిపెద్ద సెక్యులర్ పార్టీగా ఆమె మాట్లాడడం, అభివర్ణించడం, కితాబ్ ఇవ్వడం అంటే ఖచ్చితంగా ఒక మతం రంగు పూసుకొని మిగిలిన పార్టీలు ఉంటే ఏ మతానికి సంబంధం లేకుండా ఉంటున్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం. ఒక రకంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద ఉన్న ముద్ర ఏదైతే ఉందో, లేదంటే క్రైస్తవులందరికీ అండగా ఉంటుందనో, లేదంటే హిందూ వ్యతిరేకనో, ఇలా రకరకాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాన్నే ప్రధానంగా ఆమె ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నారా అంటే ఒక పాలసీల మీద పార్టీని విమర్శించడానికి, విధానాలను తప్పుపట్టడానికి షర్మిల సిద్ధమవుతున్నారా? ఆ తరహా సంకేతం ఇచ్చారా? చూద్దాం ఏం జరుగుతుంది.